హాయ్ అండి, welcome back to my channel. అందరికీ happy weekend and happy Sunday also. Last వీడియోలో శ్రీరంగం వెళ్ళామని చెప్పాను కదా, వీడియో పెట్టాను కదా. ఇది ఇంకో వీడియో. ఇది వచ్చేసి మాకు మార్నింగ్ వచ్చే 4ంటికి 4:30కి ఆ టైంలో మేమైతే దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. 4, 4:30కి స్టార్ట్ అయిపోయాము. చాలా నడవడం ఉంటుందండి శ్రీరంగంలో అయితే. గోపురాలు అయితే వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే చాలా గోపురాలు వస్తూనే ఉంటాయి. కొంచెం కన్ఫ్యూజే అవుతుంది, ఎటు సైడ్ ఎక్కడికి వెళ్ళాము అనేది కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది. సో అందరం కలిసి వెళ్ళాలి. ఇది చూడండి ఎంత బాగున్నాయో అసలు ఇవన్నీ అసలు అప్పుడు ఎలా కట్టారు, ఎలా చెక్కారా అనిపిస్తుంది చూస్తుంటే. నిజంగా అసలు ఇంత బాగా అసలు మన ఇండియాలో ఇన్ని టెంపుల్స్కి ఇంత మంచి ఆర్కిటెక్చర్ ఉండి అసలు ఎంత బాగా కట్టారు అనిపిస్తుంది. కానీ తమిళనాడులో మాత్రం పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయండి, చాలా మంచి మంచిగా ఉంటాయి అన్ని టెంపుల్స్, పుణ్యక్షేత్రాలు చాలా బాగుంటాయి. అండ్ ఇదైతే ఇంకా లోపలికి వెళ్తూనే ఉండాలి. మనకు మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ అయితే ఇంకా రాలేదు. ఇది లోపలికి కూడా ఫోన్ అయితే అలో చేశారు, ఫోన్ ఏం తీసుకోలేదు. ఈ క్యూ లైన్స్ అండి, ఇవి టికెట్ అనుకుంటా, టికెట్ ఉంటుంది కదా, స్పెషల్ టికెట్స్, అవి ఒక లైన్ ఉంటుంది, ఉచిత దర్శనం ఒక లైన్ ఉంటుంది. సో అలా లైన్స్ ఉంటాయి. ఇలా మేము వెళ్తూనే ఉన్నాము. అది ఫ్రీ లైన్, ఫ్రీ టికెట్ అంటే ఉచిత దర్శనము టికెట్ అది. మేము ఇలా వెళ్తూ ఉన్నాము. సో ఫోన్ అయితే అలో చేశారు, మరి ఫోన్ అయితే ఎవరు తీసుకోలేదు, ఎక్కడ చెక్కింగ్ అయితే లేదు. ఫోన్ మొత్తం మేము గర్భగుడి దాకా కూడా ఫోన్ తీసుకెళ్ళాం, బట్ ఫోన్ బయటికి తీయలేదు, కానీ ఫోన్ అయితే తీసుకెళ్ళాము, ఫోన్ అలౌడ్ చేశారు. సో మేము ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి అయితే చక్కగా టెంపుల్కి అయితే వెళ్ళాము. మధ్యలో ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు అయితే కనిపించాయి. ఇది ఇక మెయిన్ ఎంట్రన్స్ అండి, వస్తుంది. ఇంకా కొంచెం దూరంలో అయితే వెళ్తే ఇంకా మనకి గర్భగుడి కనిపిస్తుంది. సో హ్యాపీ అనిపించింది, సో బ్లెస్డ్ అనిపించింది. నిజంగా శ్రీరంగం అనేది నాకు ఎప్పుడు వినలేదు నేను ఆ పేరు. సో ఇలా విజిట్ అయితే ఏంటంటే మనకి తెలిసిపోతుంది అంటే ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి అన్నీ. కానీ చాలా మంచిగా అనిపించింది దర్శనం. మా స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా తెల్లవారింది. తెల్లవారినాక ఇట్స్ చాలా ఉంటుంది, కొన్ని ఎకరాలు ఉంటుందంట ఇది, 150 140 నాకు అంత ఐడియా లేదు, బట్ చాలా పెద్ద టెంపుల్. మొత్తం తిరుగుతూనే ఉండాలి, ఓపిక ఉంటే ఈ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు తిరగొచ్చు. ఇక్కడ చిన్న చిన్న ఫొటోస్ అయితే పెట్టారు, బట్ అక్కడ తమిళ్లో రాసి ఉంది కాబట్టి we can't understand. This is the mini video. Do like, share and subscribe to my channel. Bye bye. See you the next video. Stay tuned. Bye.